భారతి పిఏ వర్రా రవీందర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. మహబూబ్ నగర్ వద్ద ఏపీ పోలీసులు రవీంద్రారెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. కడప పోలీస్ స్టేషన్లో విచారణ తర్వాత రవీంద్రారెడ్డి కనిపించకుండా పోవడంతో అప్పటి పోలీసులు అతని కోసం గాలిస్తూ ఉన్నారు. ఇక సోషల్ మీడియాలో రవీంద్రారెడ్డి కూటమి సర్కార్తో పాటు ముఖ్య నేతలపై అసభ్యకరమైన పోస్టులు పెట్టడంతో కేసు నమోదు చేశారు. అయితే ఇటీవల ఇదే కేసు విషయంలో ఉదాసీనంగా వ్యవహరించిన ఎస్పీ హర్షవర్ధన్ రాజుతో పాటు డీఎస్పీ, సీఐలపై ప్రభుత్వం వేటు వేసింది. YCP నాయకుడు వైఎస్ భారతి పిఏ వర్రా రవీందర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. మహబూబ్ నగర్ వద్ద ఏపీ పోలీసులు రవీంద్రారెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. కడప పోలీస్ స్టేషన్లో విచారణ తర్వాత రవీంద్రారెడ్డి కనిపించకుండా పోవడంతో అప్పటికే పోలీసులు అతని కోసం గాలిస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో రవీంద్రారెడ్డి కూటమి సర్కార్తో పాటు ముఖ్య నేతలపై అసభ్యకరమైన పోస్టులు పెట్టడంతో కేసు నమోదు చేయడం జరిగింది. ఇటీవలే ఇదే కేసు విషయంలో ఉదాసీనంగా వ్యవహరించినటువంటి ఎస్పీ హర్షవర్ధన్ రాజుతో పాటు డీఎస్పీ, సీఐలపై ప్రభుత్వం వేటు వేసింది. ప్రస్తుతం వర్రా రవీంద్రారెడ్డి అరెస్టుపై మరింత సమాచారాన్ని కడప నుండి మా ప్రతినిధి సుధీర్ మరింత సమాచారాన్ని అందిస్తారు. Sudheer.
Yeah good evening Chandu. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే పులివెందుల నియోజకవర్గానికి చెందినటువంటి అలాగే ఏదైతే కడప ఎంపీ అవినాష్ రెడ్డి అయినటువంటి ముఖ్య అనుచరుడైనటువంటి వర్రా రవిచంద్రారెడ్డి అయితే కనుక ఇవాళ ఆ మహబూబ్ నగర్ పరిసర ప్రాంతాలు అయితే కనుక పోలీసులు అరెస్ట్ చేశారని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే గడిచిన మూడు రోజుల కిందట కూడా వర్రా రవిచంద్రారెడ్డిని కూడా పూర్తి స్థాయిలో పులివెందులకు ఆ పులివెందులలో ఉన్నటువంటి వర్రా రవిచంద్రారెడ్డిని అరెస్ట్ చేసి ఆ కడప తాలూకా పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. అయితే ఇక్కడ దాదాపుగా అర్ధరాత్రి సమయంలో కూడా అతనికి ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి అతన్ని పూర్తి స్థాయిలో కూడా వదిలిపెట్టడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో కూడా ఏదైతే ఫార్టీ వన్ ఏ నోటీసులు అందుకున్న అనంతరం కూడా వర్రా రవిచంద్రారెడ్డి అయితే కనుక పూర్తి స్థాయిలో పరారైన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలో కూడా ఏదైతే వర్రా రవిచంద్రారెడ్డిని అరెస్టు ఆ వదిలేసిన విషయంలో కూడా ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో సీరియస్ అయ్యి ఏదైతే కడప ఎస్పీగా ఉన్నటువంటి హర్షవర్ధన్ రాజును అలాగే ఆ చిన్న చౌక్ సిఐ అయినటువంటి ఆ తేజమూర్తిని కూడా పూర్తి స్థాయిలో కూడా సస్పెండ్ చేయడం జరిగింది. అలాగే హర్షవర్ధన్ రాజు కూడా బదిలీ చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఇదంతా ఉంటే కనుక మరో పక్క ఏదైతే మనం చూసుకుంటే వర్రా రవిచంద్ర అయితే కనుక పూర్తి స్థాయిలో మూడు రోజుల నుంచి కూడా పరారులో ఉన్న పరిస్థితి ఉంది. అయితే ఇతన్ని పట్టుకునేందుకు కూడా ఏదైతే అన్నమయ్య జిల్లాకు చెందినటువంటి విద్యాసాగర్ నాయుడు కూడా ప్రత్యేక ప్రత్యేక బృందాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బృందాలు కూడా పూర్తిస్థాయిలో కూడా వర్రా రవీంద్రని పట్టుకునే పనులు పడాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు సాయంత్రం దాదాపుగా ఐదు గంటల ప్రాంతంలో కూడా ఏదైతే కర్నూలు నుంచి అతను హైదరాబాద్ కు పారిపోయే ప్రయత్నంలో భాగంగా అతనైతే కనుక మహబూబ్ నగర్ పరిసర ప్రాంతాలు అయితే కనుక వర్రా రవిచంద్రారెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక అతను అరెస్ట్ చేసి నేరుగా ఆ కడపకు తీసుకొని వచ్చి రేపు మీడియా సమావేశం పెడతారా అన్న దానిపై అయితే కనుక పెద్ద ఉత్కంఠ చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక వర్రా రవిచంద్రారెడ్డి ఏదైతే గత YCP ప్రభుత్వంలో ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే అటు చంద్రబాబు మీద కావచ్చు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీద, అలాగే ఎవరైతే ఆ రాజకీయంగా ఉన్నటువంటి పలుకుబడి ఉన్నటువంటి పెద్ద పెద్ద నేతలందరి మీద అసభ్యకరంగా పోస్ట్ పెడుతూ కూడా వాళ్ళందరినీ కించపరిచే పరిస్థితులు పెట్టడం జరిగింది. మరోపక్క చూసుకుంటే కనుక రాష్ట్ర హోంమంత్రి అయినటువంటి అనితా పైన కూడా పూర్తి స్థాయిలో కూడా ఆయన అసభ్యకర పోస్ట్ పెట్టడం జరిగింది. అయితే దీని నేపథ్యంలో కూడా కేబినెట్ లో కూడా పూర్తి స్థాయిలో వర్రా రవిచంద్రారెడ్డిని ఖచ్చితంగా అదుపులోకి తీసుకోవాలని చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా ఆ గడిచిన మూడు రోజుల నుంచి పరారీలో ఉన్నటువంటి వర్రా రవిచంద్రారెడ్డి కనుక అరెస్ట్ చేసి రేపు ఆ మీడియా సమావేశం పెట్టేందుకు కూడా ఏర్పాటు చేస్తున్నామని చెప్పుకోవచ్చు.
Right Sudheer, thank you.